Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా అగైన్ మనం అయితే మన కొత్తపేట ఎక్కడ కనిపిస్తుంది కదండి, Venkatagiri cut pieces అయితే వచ్చేసాము. అండ్ ఈ రోజు కూడా మీ అందరి కోసం ఒక మంచి మంచి కలెక్షన్ ఆఫ్ సారీస్, మ్యాష్ మిలాన్స్, అందరూ అడుగుతూ మెచ్చుతున్న మంచి మంచి చీరల వీడియో అయితే షేర్ చేసేస్తాను. ఎవరు ఎక్కడ కూడా మిస్ అవ్వద్దండి. అసలు ప్లెయిన్ లో కూడా మీకు ఎంత కలెక్షన్ ఉందో చూస్తున్నారో. చక్కగా షైనింగ్ లో జిమ్మిచ్చు కానీ, మనకి గ్లాస్ బ్రాసో కానీ, ఇట్లా షైనింగ్ జార్జెట్స్ లో కానీ, ప్లెయిన్ కలర్ లో కూడా ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. A to Z colours almost అన్ని కలర్స్ కూడా అయితే ఇక్కడ అయితే మీకు కవర్ అయిపోతున్నాయి. అట్లాగే jute, georgette, linen fabrics, zoo georgette rough and tough లోని మీకు హ్యాపీగా డైలీ వేర్ చేసుకోవడానికి కూడా చాలా చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి అన్నమాట. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే మీరు విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఈరోజు కలెక్షన్స్ ఏంటి, ఎలా ఉంటాయి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసాం. ఓకే, విత్ బ్లౌజ్ వస్తుంది అండ్ పళ్ళు కూడా వస్తుందండి. కటింగ్ ఎక్కడికైనా రావచ్చు. Dola and mash melon mixed.
mash
Okay, so one by one అయితే చూద్దాం చూడండి. ఫస్ట్ మంచి బ్రైట్ గ్రీన్ కలర్తో అయితే స్టార్ట్ చేశారు. అదిగో పళ్ళు పాటు వస్తుంది, మీకు బ్లౌజ్ ఉంటుంది, ఓవరాల్ సారీ. ఓకే, ఇది ఒక బిట్ అండ్ ఓవరాల్గా ఇంకొకటి. అసలు బోర్డర్ చూసారా, భలే షైనింగ్ ఉంది. ప్యూర్ అన్నమాట. ఇవన్నీ కూడా కట్ కాన్సెప్ట్ వచ్చేది మంచిగా మనకి ప్యూర్ క్వాలిటీతో అయితే వస్తుందండి. సో చూడొచ్చు, చాలా బాగుంటది. ఇదిగో హెవీ బోర్డర్. ఒకసారి ఫ్యాన్ ఆఫ్ చేస్తున్నారు ఉండండి, చూడదు ఎంత బార్డర్ ఉందో, భలే ఉంది. ఓకే,
కంచి బార్డర్ వస్తుందండి. కంచిలో సిల్వర్ బార్డర్, ఫుల్ బార్డర్ వస్తుంది.
అది బాగుంది. దాని మీద కూడా డిజైన్ వస్తుంది, బాగుంది. చూసుకోవచ్చు అండి ఇట్లా. సో చాలా బాగుందన్నమాట. ఆహా, బ్లౌజ్ అటాచ్ వస్తుంది.
ఇది బ్లౌ బ్లౌజ్
ఓకే, చక్క బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు పార్ట్.
దీనికి అటాచ్ ముక్క ఇది.
సో ఇట్లా జాయింట్ అనేది ఎక్కడైనా రావచ్చండి. ప్రతిదీ ఓపెన్ చేయడం అయితే ఉండదు. అంటే ఒకటి ఓవరాల్గా మీకు చూపించాలి కాబట్టి సారీ అయితే చూపిస్తున్నారు. Five and half to six and half confirm. ఎందుకంటే బ్లౌజ్ ఉంటుంది, పళ్ళు వస్తాయి, అన్నీ వస్తుంది. కానీ జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు. ముందే క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. సో వినండి, హ్యాపీగా విని నచ్చినవన్నీ కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఆన్లైన్ ఆఫ్లైన్ సో ఎలా అయినా కొనుక్కోవచ్చు అనమాట. ఇది చూడండి, మంచి ఫ్యాన్సీ కలర్ అండి, భలే ఉంది కదా లైట్ వెయిట్లోని. అండ్ ఇది అట్లా ఏదైనా సింగిల్ జాయింట్ అంతే, అంటే ఇది బ్లౌజ్ సపరేట్. సో అవి టూ బిట్స్ సింగిల్ జాయింట్ ఎక్కడైనా వస్తుంది జాయింట్ అనేది.
రేట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ నైన్ అండి, అదే వన్ సిక్స్టీ రూపీస్ అనమాట.
One sixty rupees
one sixty. ఇంకో ఫ్యాన్సీగా ఆ షైనింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. అంటే ఇందులో మనకి టూ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. చెక్స్ వస్తుంది ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఆ గోల్డ్ జరీ లైన్స్ అది కూడా. సో చాలా బాగున్నాయండి. ఇవే మీరు ఫుల్ సారీస్ తీసుకోవాలి అనుకుంటే పక్కాగా మనకి six hundred eight hundred worth ఉంటుంది హోల్సేల్లో. అదే రిటైల్ అంటే ఇంకా ప్రైస్ అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు హోల్సేల్ అండ్ రిటైల్ అందరికీ ఎవరికైనా ఇంకా మనకి ఒకటే ప్రైస్కి ఇచ్చేస్తారు ఓవరాల్గా. ఇంకా ఇదొక బిట్, అదొక బిట్, అదొకటి.
మొత్తం ఫుల్ బిట్ వస్తుందండి, పెద్ద బిట్.
సో చూసుకోవచ్చు, ఇదంతా ఇలా వస్తుంది. ఓకే, మంచి orange and pink colour combination with gold బుటీస్ వస్తుంది. కాంట్రాస్ట్ పింక్ మీద మనకి జెరీ లైన్స్ విత్ బార్డర్ కూడా మంచి డిజైన్ అయితే హైలైట్ అవుతుంది. అండ్ దీనికి వచ్చేసరికి బ్లౌజ్ కూడా మనకి ఇట్లా పింక్ కాంబినేషన్ అనమాట. ఓకే, సో ఇలా పింక్ కాంబినేషన్ బాగుంది, డిఫరెంట్గా అయితే వస్తుంది. సో చాలా ట్రెండీగా డిఫరెంట్గా అయితే ఉందండి కలెక్షన్. రెండు మిక్స్డ్ కలెక్షన్ వినండి, మ్యాష్ మిలాన్ డోలా రెండు ఉంటాయి అన్నమాట.
ఇప్పుడు కూడా మ్యాష్ మెలో సపరేట్ ఉంటుంది వన్ ఎయిటీలో.
ఇప్పుడు
ఇప్పుడు మిక్సింగ్ రెండు కలిపి ఒకే రేట్లో.
ఓకే, అవును మ్యాష్ మిలన్ వన్ ఎయిటీ ఉండాలి, కానీ ఇది కూడా అక్కడ చూసుకోండి వన్ సిక్స్టీ ఆఫర్ అనమాట. అయితే ఇది ఇంకా బంపర్ ఆఫర్ సేల్. అదిగో పెద్ద బిట్. ఓ ఓకే, చాలా
బ్లౌజ్ ఇది బ్లౌజ్తో కలిపి ఫైవ్ మీటర్ ఉందండి.
ఆహా
మళ్ళీ ప్లస్ ఇది ఒక one and half metre, six and half వస్తుంది.
okay six and half. అదే అన్నీ పెద్దవే, అంటే ఫుల్ సారీస్ ఎంత వస్తాయో అంతే వస్తాయండి, కానీ జాయింట్ బేస్ అంతే. చూడండి ఎంత కంటిన్యూ. అదిగో ఓ అదిగో ఫుల్ ఇంకా బ్లౌజ్తో కలిపేసి వచ్చింది. Okay, so one sixty rupees. అది మ్యాష్ మిలోన్ అయినా డోలా అయినా ఏదైనా ఇంకా మీకు నూట అరవై రూపాయలకే ఇస్తున్నారు. షిప్పింగ్ అదనం.
జాయింట్ అనేది ఎక్కడ
చూడండి ఎంత బాగుందో, డిజైన్స్ బాగున్నాయండి. సిల్వర్ గోల్డ్ ఇలా వస్తున్నాయి డిఫరెంట్గా బాగున్నాయి. ఓకే, అదిగో హెవీ బార్డర్స్ అసలు క్రాప్ టాప్స్ కూడా క్రాప్ టాప్స్ కూడా బాగుంటాయండి. చాలా సూపర్ అయితే వస్తుంది. బోత్ సైడ్ బార్డర్ వస్తుంది. అదిగో హెవీ బార్డర్ అన్నమాట. మొత్తం కూడా మనకి జరీ బార్డర్ అసలు చాలా బాగుంది. ఆ షైనింగ్ అది కూడా మంచి గ్లో గ్లిటర్ అయితే వస్తుంది. అసలు డైరెక్ట్ చూస్తే మీరు ఎన్ని తీసుకున్న సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. మీకు అన్ని ఎక్కువ ఉన్నాయి చక్కగా, దట్టు అంత బాగుంది కూడా. ఇగో హెవీ బార్డర్ వస్తున్నాయి, కంచి బార్డర్ స్టైల్ అన్నమాట.
బ్లౌజ్
అండ్ బ్లౌజ్ కూడా మీకు అప్ టు వన్ మీటర్ బ్లౌజ్లో అయితే వస్తుంది. సో చాలా బాగుంది షైనింగ్ కానీ డిజైన్ వైస్లో కూడా. ఇలా మీకు మల్టిపుల్ కలెక్షన్ అండ్ డిజైన్స్లో అయితే వస్తున్నాయి. అండ్ మ్యాష్ మిలోన్ వైస్ ఇది పింక్ బట్ బాన్ని batik design and gold zari concept border. ఇదిగో అసలు చూసుకోవచ్చు, వేరు వేరుగా దేనికి అదే హైలైట్ అన్నమాట. అదిగో ఇలా వస్తుంది, చూస్తున్నారా షైనింగ్ అది కూడా మళ్ళా సూపర్ ఉంది.
సో అన్నీ కూడా మీకు కన్ఫర్మ్గా బ్లౌజ్ పళ్ళు అన్నీ వస్తుంది. జాయింటే ఎక్కడ వస్తుందో చెప్పలేరు కాబట్టి నూట అరవై రూపాయలు అండి. ఇదే మీకు గుడ్ జాయింట్ కావాలి అనుకుంటే మటుకు మోర్ దెన్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. బట్ అలాంటిది మన వెంకటగిరి కట్ సారీస్ వాళ్ళు చాలా తక్కువ ప్రైస్లో మంచి కలెక్షన్ అయితే ఇస్తున్నారు. సో ఎవరు అయితే మీరు మిస్ అవుట్ చేసుకోకండి. Wow, white and red combination భలే హైలైట్ కదా. క్రాప్ టాప్ లెహెంగా కూడా చాలా బాగుంటుంది. ప్యూర్ వైట్ అండి, ఇది క్రీమ్ వైట్ కూడా కాదు, మంచి ప్యూర్ వైట్ విత్ రెడ్తో అయితే హైలైట్ చేస్తున్నారు. అసలు భలే ఉంది బార్డర్ స్టైల్ కానీ డిజైన్ అది కూడా చాలా బాగుంది. ఇది కూడా పెద్ద బిట్ వచ్చినట్టుగా ఉంది కదా, ఓవరాల్గా చాలా పెద్దది.
అవునండి, పెద్ద
అది ఒకటే పెద్ద బిట్ వచ్చింది అనమాట, లాంగ్ బిట్ ఒకటి అయితే వచ్చేసింది. బాగుంది ఓవరాల్గా కూడా. With three step border style అనమాట, shaded creeper and gold zari border. ఇది ఇంక్లూడింగ్ బ్లౌజ్తో ఒకటి వచ్చింది. ఆహా,
సపరేట్ బ్లౌజ్.
సపరేట్ బ్లౌజ్ బాగుంది అదిగో ఓవరాల్గా. ఓకే, అండ్ నెక్స్ట్ ఇది ఒక బిట్. ఓకే, పళ్ళు పాటు ఒకటి వచ్చింది ఇదిగో ఇట్లా. ఓకే, అండ్ మళ్ళీ బ్లౌజ్ సపరేటా?
అవునండి, శారీ వరకు ఆరు బావు ఉంది, ప్లస్ బ్లౌజ్ వస్తుంది.
అదిగో అసలు
ఇది సెవెన్ మీటర్ వరకు ఉంటుంది.
అదిగో అబ్బో. సో చూసుకోండి, అదే చెప్ప అందుకనే ముందే చెప్తున్నా చెకింగ్ చేయడం ఉండదు.
అలాగని అన్నీ రావండి. కుట్టు బ్లౌజ్ చీరా జాకెట్ కలిపి ఆరు మీటర్లు వస్తుంది. మేము సిక్స్ మీటర్ వరకు చెప్తాం, అది ఎగస్ట్రా మీ అదృష్టం.
ఓకే, సో చూడొచ్చండి, మంచి cream with pink colour combination భలే ఉంది. ఇదిగో okay, cream with gold with elephant style border చాలా బాగుంది, బాగా కలంకారీ బాగుంది.
కలంకారీ
ఇదిగో డిఫరెంట్గా అయితే ఉంది, కానీ రేట్ అయితే మనకు అదే ప్రైస్, రేట్ అయితే మార్చట్లేదండి, సేమ్ ప్రైస్ అనమాట. అండ్ బ్లౌజ్ సో ఇలా దేనికి అదే హైలైట్ అయితే వచ్చేస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోకండి, మంచి సారీస్ అన్నమాట. అండ్ ప్రైస్ అయితే సేమ్ ప్రైస్, ప్రైస్ అయితే మారట్లేదు మీకు. చూసుకోవచ్చు డిజైన్స్ అది. ఇంకా వన్ బై వన్ వేసేస్తున్నారు, అలా చూడండి, ఎందుకంటే ప్రతిదీ ఓపెన్ చేయడం అంటే చాలా లాంగ్ గ్యాప్ అయిపోతుంది. ఇట్లా మీకు yellow with Rama blue colour combination. Okay,
దీనిలో వచ్చేసి సేమ్ బార్డర్ మారుతుంది.
ఆహా, ఓకే, సేమ్ బార్డర్ అనమాట. ఓకే, బాగుంది. అండ్ కలర్ కూడా అది చూస్తున్నారా, మంచి షేడ్ ఎలా వచ్చింది అనమాట, ఫ్యాన్సీగా అయితే వచ్చిందండి. ఇదిగో ఇట్లా. సో ట్రెండీగా.
ఈ ట్రిప్ అంతా ఫ్యాన్సీ బార్డర్లే అండి మొత్తం. ఇది బయట టూ ఫిఫ్టీ వరకు ఉన్నది. జాయింట్ కనిపించే జాయింట్ కనిపించేది టూ ఫిఫ్టీ ఉంది.
ఓకే, అసలు అయినా క్వాలిటీ కూడా తెలుస్తుంది ఈ సారీ అసలు చాలా బాగుంది.
Pure pure original dola full sari eleven hundred వరకు ఉంది.
అలాంటివి చూడండి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు ఓన్లీ వన్ సిక్స్టీ అండి. సో నాకు తెలిసి అసలు కలెక్షన్ అగో ఇంకా ఓపెన్ చేయగానే ఫాస్ట్గా అయిపోద్ది. షైనింగ్ చూడండి ఎంత బాగుందో, ఇంకా కడితే అసలు ఆ లైట్ కూడా అవుట్లుక్ భలే ఉంటుంది చీర అయితే. దేనికి అదే హైలైట్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ బాగుంది, చాలా సూపర్ అండ్ ట్రెండీగా ఉంది అనమాట కలెక్షన్ అయితే.
ఇలా వన్ బై వన్ అయితే చూసేద్దాం సారీస్ అనేది ఇంకా ఓవరాల్గా. Okay, apple green with bottle green and zari border style అండి. Okay, ash with red. Next ఎల్లోకి మనకి ఇలా Rama blue combination with silver base అనమాట వర్క్ అనేది. ఓకే, సిల్వర్లా వచ్చింది, బాగుంది.
సిల్వర్ బార్డర్.
సో చాలా ట్రెండీ అండ్ డిఫరెంట్ కలెక్షన్, ఎవరు మిస్ చేసుకోకండి. ప్రైస్ కూడా మనకి మంచి ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. వన్ సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదంటే వీడియో కాల్ అవైలబిలిటీ ఉంది. సో మీ పాసిబిలిటీ బట్టి మీకు ఎలా కావాలన్నా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా ఓవరాల్గా కంటిన్యూ బీట్ వచ్చేసింది ఒక్కటే మొత్తమా.
ఇది ఫుల్ శారీ ఫైవ్ మీటర్ వచ్చిందండి, ప్లస్ బ్లౌజ్ ఇచ్చాడు
ఆహా, బ్లౌజ్. ఓకే, సో అందుకనే ఫైవ్ అండ్ హాఫ్ టు
సిక్స్ అన్నారు.
అదే పావు తక్కువ ఆరు, ఐదున్నర కూడా కాదు, పావు తక్కువ ఆరు మీటర్లు వస్తుంది. అండ్ మోర్ దెన్ ఇంకా ఎక్స్ట్రా ఉన్నా రావచ్చు అనమాట. అందుకే మెజర్మెంట్ లేదు, నచ్చినవి హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి మీరు. ఎందుకంటే మళ్ళీ చెక్ చేయండి, తీయండి, పక్కన ఉంచండి అనేలోపు కలెక్షన్ అయిపోద్ది. వస్తున్నారు కదా, భలే ట్రెండీగా ఉన్నాయన్నమాట కలెక్షన్స్. దేనికి అదే హైలైట్ అండి. ఫుల్ ఫ్యాన్సీగా అసలు డోలాలో సూపర్ అయితే ఉన్నాయి. మస్తు మస్తుగా ఉంది కలర్స్ అవి కూడా చూడండి ఎంత బాగుందో. వైలెట్ విత్ ఆ పింక్ కాంబినేషన్ అది కూడా చాలా హైలైట్గా అయితే ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోకండి, కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాదు ఇలాంటి. అసలు క్వాలిటీ కూడా ఆసమ్ అనమాట, భలే ఉంది. సూపర్ క్వాలిటీ అయితే తీసుకొచ్చేసారు. వాళ్ళకి రావడం ఆలస్యం అండి, ఫాస్ట్ ఫాస్ట్గా మనం కూడా వీడియోస్ అయితే ప్రమోట్ చేసేస్తున్నాం అనమాట. కాంబినేషన్స్ వైజ్ కూడా సూపర్ అయితే ఉన్నాయి. ఇక వైట్ బేస్లోని మనకి ఇట్లా green with balls design, different and trendy collection చెప్పాను కదా. ఓకే,
బ్లౌజ్ పక్క మ్యాచింగ్
బాగుంది. ఆ కాంట్రాస్ట్ కూడా బాగా ఇచ్చారు, వైట్ అండ్ గ్రీన్ ఆ కాంబినేషన్ కూడా. అది ఓవరాల్ సారీ అంతా చెక్స్ బాల్స్, అసలు బార్డర్ కూడా జెరీ బార్డర్ బాగుంది, హైలైట్గా అయితే వస్తున్నాయి. సో కలెక్షన్ అయితే చాలా కలెక్షన్ ఉందండి, కానీ ఎంత కలెక్షన్ ఉన్నా తక్కువ ప్రైస్ కాబట్టి ఫాస్ట్గా అయిపోతాయి అన్నమాట. చూసుకోవచ్చు ఇట్లా. ఇదిగో ఇది కూడా చూడండి, అంబారీ డిజైన్స్ అంటే మనకి ఊరేగింపు అట్లా హైలైట్ చేశారు. And with heavy border, Kanchi border వస్తుంది కిందకి, పైన ఏమో చిన్న బార్డర్ అనమాట. ఇగో ఇట్లా చూడండి, ఓపెన్ చేస్తున్నారు ఒకసారి శారీని. ఇదిగో ఓకే, భలే హైలైట్ ఉందండి, బాగుంది. చూడండి మొత్తం ఓపెన్ చేస్తున్నారు, అసలు గ్యాప్ లేదు ఇంకా, మొత్తం ఓవరాల్గా డిజైన్ అనమాట.
Big border.
Heavy border వచ్చింది. అండ్ ఇది ఒకటి, ఇది పళ్ళు ప్లస్ బ్లౌ బ్లౌజ్ సపరేట్ అండ్ పళ్ళు పార్ట్. ఓకే, బాగుంది.
నెక్స్ట్ వన్ మోర్ అండి. సో చూస్తుంటే ఇంకా మనకు ఒక బండిల్ కూడా అవ్వలేదు, అప్పుడే ట్వెల్వ్ మినిట్స్ అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా అయితే వేసేద్దాం, చూసేద్దాం one by one. Colours designs అయితే చాలా బాగున్నాయి. సో హ్యాపీగా చూడండి కొంచెం ఫాస్ట్గా. మీకు కలెక్షన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి చేస్తే మీకు వాళ్ళు రిప్లై ఇస్తారనమాట. సో మీరు నాకు ఫొటోస్ పెట్టినా, నేను వేరే వీడియోస్లో ఉండడం, నేను రెస్పాన్స్ ఇచ్చినా మీకు యూజ్ ఉండదు. చక్కగా షాప్ వాళ్ళ నెంబర్కే పెట్టండి. హ్యాపీగా నచ్చినవన్నీ కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు ఫాస్ట్గా. అసలు భలే ట్రెండీగా ఉంది డిజైన్, వెరైటీగా వచ్చింది ఇది కూడా. రెడ్ ఆ కాంబినేషన్, మ్యాష్మిలోన్ అండ్ డోలా అండి.
అవునండి.
సో కలెక్షన్ ఇదిగో ఇట్లా. సో దేనికదే highlight highlight brinjal colour with mustard yellow.
Black designer blouse.
ఆ రెడ్ కాన్సెప్ట్ అంటే కాంట్రాస్ట్ మనకి రెడ్ వచ్చింది కదా బార్డర్ అది. సో అట్లా ఇచ్చారు బ్లౌజ్ కూడా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్. దేంట్లో వచ్చినవి మీకు అలా పెట్టేసి ఇచ్చేస్తున్నారండి, మళ్ళీ చేంజ్ ఏం లేదు. ఏ సారీలో ఏ బ్లౌజ్ వస్తే అది అలాగ వస్తుంది మీకు బాబు షేడెడ్లోని. సో ఏ సారీకి వచ్చిన బ్లౌజ్ అది అలా పెట్టేయడమే అంతే. ఇంకా అది అట్లా షేడెడ్లో లైట్ డార్క్ అండ్ ఇట్లా మనకి చాలా కలర్స్ డిజైన్స్ అయితే ఉన్నాయి. సో హ్యాపీగా అయితే చూసేసేయండి, కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. Even crop tops, long tops అసలు సారీస్కి అయితే ఎక్సలెంట్ అండి. మీకు ఇదే క్వాలిటీలో ఫుల్ సారీ తీసుకోవాలంటే హోల్సేల్లోనే మీకు మోర్ దెన్ ఎయిట్ హండ్రెడ్కి తక్కువ ఎక్కడా రాదు. ఇదే ఫ్యాబ్రిక్ కావాలి అంటే మట్టుకు డెఫినెట్గా చెప్తున్నాను, డ్యామ్ ష్యూర్ అనమాట. ఎందుకంటే నేను డైరెక్ట్ చూస్తున్నాను కాబట్టి సజెస్ట్ చేస్తున్నానండి. సో వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. ఆల్రెడీ మనకి వీళ్ళ దగ్గర నుంచి చాలా కలెక్షన్ అయితే షేర్ చేస్తూనే ఉన్నాము. అట్లాగే మంచి రెస్పాన్స్ అండ్ సపోర్ట్ కూడా ఇస్తున్నారు. సో అందుకే మీకోసం ఏంటంటే మంచి కలెక్షన్స్ రాగానే మన ఛానల్లో అయితే మనం ప్రమోట్ చేసేస్తున్నాము మన Venkatagiri cut pieces నుంచి. అండ్ కాస్ట్ కూడా మంచి రీజనబుల్ ప్రైజెస్లో అయితే ఇస్తారు, హెవీ కాస్ట్ ఉండదు, మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్లో అనమాట. So bottle green with red colour combination. ఇలా మనకి మంచి మంచి కలర్ చార్ట్లోని చాలా బ్రైట్ అండ్ లైట్ డిజైన్స్లో అయితే సో చాలా కలెక్షన్ నిజంగా చాలా అంటే చాలా బాగుంది ఈరోజు కలెక్షన్ అయితే. ఫుల్ ఫ్లెజ్డ్గా సూపర్ అండి. దేనికి అదే హైలైట్ అనమాట. ఇంకా ఒకటి బాగుంది ఒకటి అని కాకుండా ఇగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా అసలు భలే ఉంది కలెక్షన్ అయితే. చెక్స్లో, బాక్సెస్లో కలంకారీ డాల్స్, అసలు డిజైన్ అయితే అల్టిమేట్ అనమాట. ఇంకా ఫ్లోరల్స్లోని చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే వస్తుంది కలెక్షన్. సో ఇలా చూడండి, రెడ్ అండ్ బ్లాక్లోని one more combination with gap border style అయితే వస్తుంది. ఇదిగో చాలా డిఫరెంట్గా వచ్చింది అనమాట. కానీ ఏదైనా ఒకటే ప్రైస్, మీకు ప్రైస్ అయితే ఇంకా చేంజ్ ఏం లేదండి. ఓవరాల్గా మీకు ఒకటే ప్రైస్ అనమాట. ఇట్లా డబల్ బార్డర్ వచ్చింది కదా ఎక్కువ ప్రైస్, సింగిల్ బార్డర్ వచ్చింది కదా తక్కువ అని ఇంకేం లేదు. మీకు ఎకండిగా మొత్తం ఇంకా ఒకటే రేట్.
సో భలే ఉంది కలెక్షన్ అయితే, ఎవరు మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా అయితే షేర్ చేయండి. ఇంత తక్కువ ప్రైస్లో మళ్ళీ మళ్ళీ కలెక్షన్ కావాలి అంటే దొరకదు. దట్టు ఈ ఫ్యాబ్రిక్ అయితే అస్సలు రాదు, ఎందుకంటే తెలుస్తుంది డిఫరెన్స్ అనేది. చూసేద్దామండి. ఇలా మనం వన్ బై వన్ అయితే వేస్తున్నారు. మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, సో కావాల్సిన వాళ్ళు ఏంటంటే మీరు ఆ నెంబర్కి పింగ్ చేసుకున్నా కూడా మీకు వీడియో కాల్ అయితే కలెక్షన్ చూపిస్తారు. సో హ్యాపీగా మీరు అలా కూడా అయితే పర్చేస్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. మీకు direct and video call availability. So ఎలా కావాలంటే అలా తీసుకోండి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అనేది అయితే ఉండదు. ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాలి మీరు. అంటే సిఓడి ఆప్షన్ అడుగుతారు కదా, సో అట్లా సిఓడి ఆప్షన్ ఉండదు అనమాట. ఓన్లీ ఆన్లైనే ఉంటుంది. మీకు కావాల్సిన వాళ్ళు ఆన్లైన్లో మాత్రమే పర్చేస్ చేసుకోవాలి. చూస్తున్నారు అసలు ఆ కలర్స్ అతను అలా పట్టుకున్నప్పుడు కూడా షైనింగ్ అది కూడా మంచిగా అయితే వస్తున్నాయి. వైన్ కానీ గ్రీన్, పచ్చి గ్రీన్, అసలు భలే హైలైట్గా అయితే ఉన్నాయి. ఓకే, సో సీక్వెన్స్ కూడా వస్తుందండి ఇందులో మీకు. వాటర్ టాప్ సీక్వెన్స్ ప్యాటర్న్ కూడా ఉంది. సో ఎల్లోకి మనకి గ్రీన్ అని, రత్నావళి కలర్, ఇట్లా హైలైట్ హైలైట్గా అయితే ఉంది. యాపిల్ గ్రీన్ షేడ్, ఇక వైన్ స్నఫ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇట్లా మనకి light and dark combination peacock design అయితే హైలైట్ చేశారు విత్ జరీ బార్డర్ అనమాట. ఓకే, బ్లాక్లోని బాక్సెస్ విత్ అంటే డిఫరెంట్గా డిజైన్స్ అనమాట. పోచంపల్లి స్టైల్ అలా అయితే ఇస్తున్నారు. సో ఇట్లా మీరు స్క్రీన్ షాట్ కూడా అయితే క్యాప్చర్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఇలా స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేసి మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి పంపించినా కూడా అవైలబిలిటీ చెక్ చేసి మీకు వెంటనే కొరియర్ అయితే చేసేస్తారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అనేది అయితే ఉండదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. చూడండి డిఫరెంట్ డిజైన్స్, అసలు గోమాతలోని ఆ కలర్ కాంబినేషన్ అది కూడా చాలా హైలైట్ అయితే ఇచ్చారు. దట్టు ఈసారి బార్డర్స్ అన్నీ చాలా వరకు కంచి బార్డర్స్ కూడా వచ్చాయి కదా. ఎప్పుడు మనకి మీడియం అన్ని కంచి బార్డర్లు వచ్చాయండి, బాగా హైలైట్ అనమాట.
హెవీ బార్డర్స్
చూసుకోండి, అప్పుడు ఎవరైతే మిస్ అయ్యారో ఇప్పుడు మంచి బార్డర్స్లోని చాలా హెవీగా అయితే ఉన్నాయి. బట్ రేట్ అయితే మనకి అదే రేట్కి ఇస్తున్నారు. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రాదు. సో ఉన్నప్పుడే, స్టాక్ ఉన్నప్పుడు మాత్రమే పర్చేస్ చేసేసుకోండి. అసలు సూపర్ అయితే ఉంది. ఏదైనా మీకు నూట అరవై రూపాయలు అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మ టెంపుల్ ఆపోజిట్ మన బస్ స్టాండ్కి వెళ్ళే వేలోనే. సో సెకండ్ కాంప్లెక్స్లో ఐడిబిఐ బ్యాంక్ పక్కన అయితే మనకి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అయితే ఉంటుందండి. సో కలెక్షన్ అయితే చూసారు కదా, నిజంగా దేనికి అదే సూపర్ ఉంది. మ్యాష్ మిలోన్ అండ్ డోలా అండి, మిక్స్డ్ కలెక్షన్. ఏదైనా సరే మీకు నూట యాభై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
నూట అరవై
నూట అరవై రూపాయలు నూట అరవై రూపాయలు అయితే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందండి. ఇందులో సీక్వెన్స్ అది కూడా రావచ్చు అండ్ జాయింట్ అనేది ఎక్కడికైనా రావచ్చు.
జాయింట్ అనేది.
సో అందుకనే నూట అరవైకి అయితే ఇస్తున్నారు. సో ఎవరైతే మిస్ చేసుకోవద్దు ఈరోజు ఈ కలెక్షన్లో ఉంది. నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, one gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.